దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీ కొరకైన దేవుని వాక్యము అనే కార్యక్రమమును వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభములు తెలియజేస్తా ఉన్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియ స్నేహితులారా, అనుదినము కూడా మీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము ఎంతగానో ఉపయోగపడుతూ ఉందని మేము ఆశిస్తూ ఉన్నాము. కనుక మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు మాకు ఇచ్చిన మంచి కృపను బట్టి దేవుని నామాన్ని ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాము. నీ కొరకైన దేవుని వాక్యము మొదటి దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనము. నీవు వెళ్ళిన చోటెల్లను నీకు తోడుగా నుండి నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలువక నిర్మూలము చేసి తిని. లోకములోని గనులకు కలిగి ఉన్న వంటి పేరు నీకు కలుగజేసెదను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనకు లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు నీకును కలుగజేసేదనని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తా ఉన్నది. ఎందుకనంటే దేవుడు మనకు తోడుగా ఉండి మనం వెళ్ళిచున్న ప్రతి స్థలములో కూడా దేవుడు మనకు ఒక కాపరిలాగా మనల్ని నిత్యము కూడా కాపాడుతూ ఉన్నాడు. ఎందుకనంటే గొర్రెలు వెళ్ళుచున్న ప్రతి స్థలంలోనికి కూడా గొర్రెల కాపరి వెళ్తూ ఉంటాడు. ఎందుకనంటే వాటి యొక్క సంరక్షణ ఆ యొక్క కాపరి చూసుకోవాలి గనుక, వాటి యొక్క పోషణ కాపరి చూసుకోవాలి గనుక, వాటికి ఏ అపాయము రాకుండా ప్రతి చోటులో కూడా మరి కాపరి తన యొక్క సంరక్షణను ఆ యొక్క గొర్రెలకు తెలియచేయాలి గనుక గొర్రెల కాపరి గొర్రెలు వెలుచు ఉన్న ప్రతి స్థలంలోనికి కూడా అతడు వెళ్తా ఉంటాడు. అదేవిధంగా దేవుని ప్రజలైన మనము, దేవుని బిడలైన మనకు కూడా దేవుడు మనకు వెళ్ళుచు ఉన్న ప్రతి చోటులో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటా ఉన్నాడు. చాలామంది కూడా నాకు ఎవరు లేరు, ఏ సహాయం లేదు అని అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, నీ వెళ్ళుచున్న చోటల్లా నేను నీకు తోడుగా ఉండును. నీ వెళ్ళుచున్న చోటల్లా నీకు తోడుగా నుండి.
చూసారా, దేవుడే తన యొక్క వాక్యంతో సెలవిస్తా ఉన్నాడు. మనము వెళ్ళుచు ఉన్న ప్రతి స్థలంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి ఇంకేమంటున్నాడంట, నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలవక నిర్మూలము చేసి తిని. ఎందరైతే ఈ ఉదయకాల సమయంలో అవమానపడుతూ ఉన్నారు, ఎందరైతే నిందలు వేయబడతా ఉన్నారు, దూషింపబడతా ఉన్నారు, హేళన చేయబడతా ఉన్నారు, వారందరికీ కూడా దేవుడు ఒక సంతోషకరమైన జీవితాన్ని దయచేస్తా ఉన్నాడు. ఎందుకనంటే మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. మనం వెళ్ళుచున్న ప్రతి స్థలంలో కూడా దేవుడు మనలను కాపాడుతూ ఉన్నాడు. అదే విధంగా ఎక్కడంటా ఉన్నాడు, నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలవక నిర్మూలము చేసి తిని. ఎక్కడైతే నువ్వు అవమానపరచబడతా ఉన్నావో ఆ స్థలములోనే దేవుడు నీకు తోడుగా ఉండి మంచి ఖ్యాతిని, మంచి పేరును, మంచి ఉన్నతమైన జీవితాన్ని దేవుడు నీకు దయచేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. గనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియ స్నేహితులారా, లోకంలోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు, ఒక ఉన్నతమైన పేరు, ఒక ఎవరు కూడా ఊహించలేని పేరు దేవుడు నీకు తన యొక్క మహిమలో నీకు అనుగ్రహిస్తా ఉన్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. ఎవరైతే ఈరోజు మరి దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నారో, దేవుడు ఈ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉండి, ఎక్కడైతే అవమానపరచబడతా ఉన్నారో ఆ స్థలములోనే దేవుడు వారిని హెచ్చించాలని, ఆ స్థలములోనే వారి యొక్క శత్రువుల ఎదుట వారికి భోజనమును సిద్ధపరిచి, వారి యొక్క శత్రువుల ఎదుట వారి యొక్క పేరును అధికము చేయులాగున, ఘనమైన పేరును దేవుడిచ్చులాగున, ఘనమైన జీవితాన్ని దేవుడిచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడైన దేవ, సర్వ సృష్టికి కారణభూతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీ పరిశుద్ధ నామాన్ని నీకు వందనములు, స్తోత్రములు నాయన. దేవా, గడిచిన దినములన్నీ కూడా నీ కృపాక్షేమం చేత మమ్మల్ని కాచి కాపాడి ఈ ఉదయకాల సమయంలో నాయన నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. దేవా, ఇదిగో తండ్రి, లోకంలోని గనులకు కలిగి ఉన్న పేరును, లోకంలోని గనులకు కలిగి ఉన్న వంటి పేరును ప్రభువా నీవు మాకు ఇస్తానని, మాకు కలుగజేస్తానని వాగ్దానం చేసి ఉన్నారు. దేవా, ఇదిగో తండ్రి, అన్ని వేళలా మాకు తోడుగా ఉండండి, మాకు సంరక్షకుడిగా ఉండండి. దేవా, ఇదిగో తండ్రి, ఎక్కడైతే మా ప్రియ బిడ్డలు అవమానపరచబడతా ఉన్నారు నాయన, ఆ స్థలములోనే ప్రతి ఒక్కరిని దేవా మీరు దర్శించండి, ఆ స్థలములోనే హెచ్చించండి, ఒక ఉన్నతమైన పేరును అనుగ్రహించండి. దేవా అదిగో తండ్రి, ఎవరైతే కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి కన్నీళ్లను నాట్యముగా మార్చండి. దేవా అదిగో తండ్రి, దూషింపబడుచు ఉన్నవారు దేవా హెచ్చింపబడులాగిన ప్రభువా. దేవా అదిగో తండ్రి, నీ కృప దయచేయండి నాయన. అయ్యా అదిగో తండ్రి, నిన్ను నమ్ముకున్న వారిని అన్నడు విడిచిపెట్టవు ప్రభువా. అంతేగాని దేవా నీ వాక్యంతో సెలవిస్తా ఉన్నావు, నువ్వు వెళ్ళుచున్న చోటల్లా నీకు తోడుగా ఉండి నిన్ను దూషించు వారిని నీ ముందర నిలవక నిర్మూలము చేసేదను అని ప్రభువా నీ వాక్యం ద్వారా సెలవిస్తా ఉన్నారు నాయనా. అటువంటి కృప, అటువంటి భాగ్యమును మాకు దయచేయండి, ఒక ఘనమైన పేరును మాకు దయచేయండి. ఈ దినములో ప్రభువా మా ప్రియ బిడ్డలందరికీ కూడా మీరు తోడుగా ఉండండి. అయ్యా అదిగో తండ్రి, అందరైతే ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తూ ఉన్నారు వారి యొక్క ఆత్మీయమైన జీవితాలు ఆశీర్వదించండి. ఒక క్రమమైన భక్తిని వారు కొనసాగించడానికి, నీ వాక్యములో ఫలించడానికి దేవా సహాయం దయచేయండి. నిన్ను పోలి నడుచుకోవడానికి సహాయం దయచేయండి. ఈ దినము వారి పని పాటలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండండి. దేవా అన్ని విషయాల్లో మీరు వారికి సహాయం దయచేయండి, అన్ని విషయాల్లో వారిని గణపరచండి, అన్ని విషయాల్లో మంచి పేరుని దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి ఈ యొక్క కార్యక్రమమును వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఎవరైనా కూడా మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియచేయాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు మరి ఫోన్ చేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియజేయవలసిందిగా మరి తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము కూడా నీ కొరకైన దేవుని వాక్యం అనే కార్యక్రమం వీక్షించాలి అంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, అదేవిధంగా లైక్ చేయండి, ఇంకా అనేక మందికి తెలియచేయడానికి షేర్ చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.